Hi friends, welcome to Voice of the People. గత వారంలో తెలంగాణలో రెండు వార్తలు మనకు వినిపించాయి. మొదటిది, iskcon ఫౌండేషన్ అనుబంధ సంస్థ అయిన akshayapatra సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం kodangalలో 28,000 మంది స్కూల్ పిల్లలకు మధ్యాహ్న భోజనం అందించడానికి తెలంగాణ సర్కార్తో ఒప్పందం చేసుకుంది. రెండో వార్త, కనీస వేతనాల కోసం మధ్యాహ్న భోజన వంట కార్మికులు హైదరాబాద్లో నిరసన తెలియజేయడానికి ప్రయత్నిస్తే వారిని తెలంగాణ పోలీసులు అరెస్టు చేశారు.
మేము పోతాము, కూర్చుంటాం, కూర్చుంటాం, చేస్తాం, మేము చేస్తాం, ధర్నా చేస్తాం మేము. మాకు 10,000 హామీ ఇచ్చిండు, అప్పుడు 10,000 హామీ ఇచ్చిండు.
చూడ్డానికి ఇవి రెండు వేరువేరు ఘటనలుగా కనిపించినా నిజానికి ఈ రెండు సంఘటనలకు చాలా దగ్గర సంబంధం ఉంది. ఆ సంబంధం ఏంటి? మన తెలంగాణ స్కూల్ పిల్లలకి ఎటువంటి భోజనం సరైంది? మధ్యాహ్న భోజన పథకం చుట్టూ ఉన్న సమస్యలేంటి? కాస్త వివరంగా అర్థం చేసుకునేందుకు ప్రయత్నిద్దాం. ఏమిటి మధ్యాహ్న భోజన పథకం అంటే? ఇది స్కూల్ పిల్లలకు భోజనం అందించే కార్యక్రమం. స్కూల్కి వెళ్లే పిల్లలకి తగినంత పోషకావసరాలు తీర్చి తద్వారా మెరుగైన చదువు అందించడం ఈ పథకం ప్రధాన లక్ష్యం. ఇటువంటి పథకాల్లో ఇది ప్రపంచంలోనే అతిపెద్ద కార్యక్రమం. బడి భోజనం ఎక్కడా వినని కొత్త పథకమేమీ కాదు. అమెరికాలో నేషనల్ స్కూల్ లంచ్ యాక్ట్ ప్రకారం అన్ని స్కూళ్లలోనూ ఇటువంటి పథకమే అమల్లో ఉంది. మన దేశంలో కూడా 1960లోనే తమిళనాడులో కామరాజ్ ప్రభుత్వం ఇటువంటి పథకాన్ని ప్రవేశపెట్టింది. 1995లో భారత ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఈ పథకానికి ఒక రూపం ఇచ్చింది. అప్పుడు ఈ పథకంలో అన్ని ప్రభుత్వ పాఠశాలలు కవర్ కాలేదు. చాలా రాష్ట్రాల్లో డ్రై రేషన్ అంటే బియ్యం లేదా గోధుమలు మిగిలిన ప్రజలకు రేషన్ షాపుల్లో ఇచ్చినట్టుగా పిల్లలకి స్కూల్లో ఇచ్చేవాళ్లు. ఈ పథకం ప్రస్తుత రూపంలో అన్ని రాష్ట్రాల్లో అన్ని ప్రభుత్వ స్కూళ్లలో కంపల్సరీగా అమలు కావడానికి కారణం 2002 సుప్రీంకోర్టు తీర్పు. రైట్ టు ఫుడ్ గా అందరికీ తెలిసిన ఈ ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని People's Union of Civil Liberties దాఖలు చేసింది. సుదీర్ఘ కృషి తర్వాత కోర్టు తీర్పుతో ఈ కృషి సాకారమైంది. ఆర్టికల్ 21 ప్రకారం జీవించే హక్కులో భాగంగా రైట్ టు ఫుడ్ కూడా ఉందని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో పడి ఉన్న ధాన్యాన్ని దేశంలో ఆకలి తీరని ప్రజలకు పంచాలని PUCL ఈ కేసులో వాదించింది. ఇందులో భాగంగా అన్ని ప్రభుత్వ ఆధారిత స్కూల్స్లో మధ్యాహ్న భోజనాన్ని అమలు చేయాలని కోర్టు కేంద్ర ప్రభుత్వానికి ఆదేశమిచ్చింది. ఈ కారణం చేతనే మధ్యాహ్న భోజనం కేవలం ఒక ప్రభుత్వ పథకం మాత్రమే కాదు, దీనికి అత్యున్నత న్యాయస్థానం ఆదేశాలతో పాటు జాతీయ ఆహార భద్రతా చట్టం కింద చట్టబద్ధత కూడా ఉన్నాయి. బడి భోజనం వల్ల లాభమేంటి? ఇక్కడ మనకు డౌట్ రావచ్చు, చదువులు సాగాల్సిన స్కూల్స్లో ఈ తిండిగోల ఏంటని. మధ్యాహ్న భోజన పథకం వల్ల స్కూల్స్లో పిల్లల చదువు మెరుగుపడింది. ఇది ఎన్నో అధ్యయనాల్లో బయటపడింది.
ఆకలితో ఉన్న పిల్లలు చదువుపై శ్రద్ధ పెట్టలేరు. ప్రభుత్వ పాఠశాలలకు ఎక్కువగా వచ్చే బలహీన వర్గాలకు చెందిన పిల్లలు ఈ పథకం వల్ల ఎంతో లాభపడ్డారు. ఈ పథకం ప్రవేశపెట్టాక ప్రభుత్వ స్కూల్లో విద్యార్థుల నమోదు, వారి హాజరు శాతం పెరగటం, బడి మానేసే పిల్లల సంఖ్య తగ్గడం, ఇలాంటి మార్పులు స్పష్టంగా కనిపించాయి. కుల వివక్ష కూడా బలంగా ఉన్న మన సమాజంలో సహపంక్తి భోజనానికి గొప్ప ప్రాముఖ్యత కూడా ఉంది. బడి భోజనం పిల్లల్ని సోషలైజ్ చేయడానికి, ఒకరిని ఒకరు సమానంగా చూసుకోవడానికి, కలిసిమెలిసి ఉంచడానికి ఒక గొప్ప అవకాశంగా కూడా ఉపయోగపడుతుంది. అంతా బాగుంటే సమస్య ఏంటనే ప్రశ్న మనకెదురవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో 27,862 ప్రభుత్వ ఆధారిత పాఠశాలలున్నాయి. వాటిలో 21,59,439 మంది చదువుతున్నారు. ఇందులో దాదాపు 75% మంది పిల్లలు బడి భోజన పథకం వాడుకుంటున్నారు. ఇంతమంది పిల్లల ఆకలి తీర్చడానికి 52,000 మందికి పైగా వంట కార్మికులు ఉన్నారు. ఇలా చూస్తే ఇది చాలా పెద్ద పని. పథకం అమల్లోనూ పర్యవేక్షణలోనూ ఎన్నో సమస్యలుంటాయి. పైగా మన స్కూల్స్లో కిచెన్లు, వంట పాత్రలు వంటివి కూడా ఒక్కోసారి సరిగ్గా అందుబాటులో ఉండవు. మౌలిక సౌకర్యాలను అభివృద్ధి చేసి ఈ పథకాన్ని మరింత బాగా అమలు చేయాల్సిన రాష్ట్ర ప్రభుత్వం ఇదంతా సెంట్రలైజ్ చేస్తే బాగుంటుందనే ఆలోచనలు చేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఏవో కొన్ని సంస్థలు వంట చేసి అందరికీ పంచిపెడితే ఆ సంస్థలపై పర్యవేక్షణ ప్రభుత్వానికి సులభమవుతుందని ప్రభుత్వ భావన. ఇప్పటికే కర్ణాటక, రాజస్థాన్ రాష్ట్ర ప్రభుత్వాల నిర్ణయం మేరకు akshayapatra వంటి సంస్థలు ఈ పథకాన్ని నిర్వహిస్తున్నాయి. తెలంగాణలో కూడా హైదరాబాద్ నగరంలో పూర్తిగాను, కొన్ని జిల్లాల్లో పాక్షికంగాను స్కూళ్లలో నాంది ఫౌండేషన్ లాంటి స్వచ్ఛంద సంస్థలు సెంట్రలైజ్డ్ కిచెన్ నిర్వహిస్తూ ఈ పథకాన్ని అమలు చేస్తున్నాయి. ఈ ధోరణిలో భాగంగానే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వంత నియోజకవర్గం kodangal లో akshayapatra సంస్థ ఆధ్వర్యంలో బడి భోజనాన్ని సెంట్రలైజ్డ్ కిచెన్తో ఒక పైలట్ ప్రాజెక్టుగా అందిస్తున్నారు. స్వచ్ఛంద సంస్థలు నిర్వహించే సెంట్రలైజ్డ్ కిచెన్ లో సమస్యలేముంటాయో కూడా ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. akshayapatra లాంటి సంస్థలు తాము తయారు చేసే భోజనంలో ఉల్లి, వెల్లుల్లి, గుడ్లు, మాంసం వంటి ఆహార పదార్థాలు అస్సలు వాడరు. తెలంగాణ లాంటి రాష్ట్రాల్లో ఉల్లి వెల్లుల్లి లేని భోజనం అంతగా రుచించదు. పిల్లలకి ఈ పదార్థాలు తెలిసినా తెలియకపోయినా రుచి తెలుస్తుంది కదా. అవి లేని వంటకాలను సరిగ్గా తినరు. కర్ణాటక రాష్ట్రంలో అక్కడి ఫుడ్ కమిషన్ 2018లో చేసిన అధ్యయనంలో రుచి సరిగ్గా లేకపోవడం వల్ల పిల్లలు భోజనం తక్కువగా తింటున్నారనే విషయం బయటపడింది. కొన్ని చోట్లయితే స్కూల్లో మధ్యాహ్న భోజనం నచ్చక పిల్లలు ఇంటికెళ్లి భోంచేస్తున్నారు. ఉదాహరణకి బెంగళూరులోని కట్టిగనహల్లి పాఠశాలలో రుచి పచి లేని ఆహారం పిల్లలు తినకపోవడం వల్ల మిగిలిపోయిన దాన్ని డ్రైనేజీలో పడేస్తున్నారు. పైగా పిల్లల్లో పోషకాహార లోపం అత్యధికంగా ఉన్న భారతదేశంలో గుడ్డు ఒక ప్రధానమైన ఆహారం. అందుకే తెలంగాణలో వారానికి 3 రోజులు పిల్లలకి గుడ్లు ఇస్తున్నారు.
కేవలం శారీరక ఎదుగుదలకే కాదు, గుడ్డు లాంటి పోషక విలువలు కలిగిన ఆహారానికి పిల్లల మెదడు అభివృద్ధిలో ముఖ్యమైన పాత్ర ఉంది. మరి ప్రభుత్వం akshayapatra లాంటి సంస్థను పిల్లలకు తప్పకుండా వారానికి 3 రోజులు గుడ్లు ఇవ్వమని చెప్తుందా? చెప్తే వాళ్ళు అమలు చేస్తారా? దీనికి జవాబు మీ అందరికీ తెలుసు. రెండవ అతిపెద్ద సమస్య సెంట్రలైజ్డ్ కిచెన్. సెంట్రలైజ్డ్ కిచెన్ అంటే ఒకే చోట ఆహారం వండి అనేక పాఠశాలలకు తరలించడం. ప్రస్తుతం నడుస్తున్న వ్యవస్థలో ప్రతి బడిలోనూ ఒక వంటశాల, కొంతమంది వర్కర్స్ ఎప్పటికప్పుడు ఆహారం వండి పిల్లలకి అందిస్తారు. akshayapatra వంటి సంస్థలు ఒకే చోట పెద్ద పెద్ద వంటశాలలు నిర్మించి అక్కడే వండి ట్రక్కుల ద్వారా వివిధ పాఠశాలలకు తరలిస్తారు. నిజానికి పట్టణాల్లో పెద్దగా సొంత స్థలం లేని పాఠశాలలకు ఇటువంటి విధానం సౌకర్యంగానే ఉంటుంది. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఆలోచన పట్టణాల గురించి కాదు, అత్యధికంగా ప్రభుత్వ పాఠశాలలు ఉండే పల్లెల గురించి. ఇటువంటి సెంట్రలైజ్డ్ కిచెన్లలో చేసే వంట అన్ని ప్రాంతాల వారికి అనుగుణంగా ఉండకపోవచ్చు. మన ఊర్లో మన టేస్ట్కి తగ్గట్టుగా మన దగ్గర దొరికే కూరగాయలతో చేసే ఆహారానికి ఒక 100 కిలోమీటర్ల దూరం నుండి ఒకటే స్టాండర్డ్తో ఒకటే రుచితో వచ్చే భోజనానికి ఇంటికి హోటల్కి ఉన్న తేడాలాగే ఉంటుంది. అలాంటి భోజనాన్ని ఎప్పుడో ఒకసారి తినగలుగుతాం, కానీ రోజు తినలేం. పైగా ఈ తరహా పద్ధతిలో భోజన తయారీ ఖర్చులకు రవాణా ఖర్చులు అదనంగా తోడవుతాయి. ప్రభుత్వ లెక్కల ప్రకారమే సంగారెడ్డిలో అత్యధికంగా 70 కిలోమీటర్ల వరకు ఆహారం సరఫరా చేయాల్సి ఉంటుంది. అందుకు దాదాపు 2 గంటల సమయం పడుతుంది. సరఫరా చేసిన ఆహారం బాగా లేకపోతేనో చల్లారిపోతేనో ఎవరిని అడగాలి? గ్రామాల్లో ఉండే వాళ్ళకి పెద్ద పెద్ద కంపెనీలపై ఎలా కంప్లైంట్ చేయాలో కూడా తెలియదు. ఇటువంటి సమయంలో టీచర్లు, తల్లిదండ్రులు నిస్సహాయ స్థితిలో ఉంటారు. akshayapatra సంస్థపై ఆరోపణల సంగతేంటి? ఇదంతా ఒక ఎత్తైతే అసలు akshayapatra లాంటి సంస్థ పనితీరుపై వస్తున్న ఆరోపణలు, అనుమానాలు మరో ఎత్తు. నిజానికి అక్షయ పాత్రకి బయట చాలా గొప్ప పేరున్నట్టుగా అందరూ భావిస్తారు. ఆ సంస్థ ప్రతినిధులు ఐఐఎం లాంటి చోట్లకి వెళ్లి తాము ఎంత గొప్పగా పనిచేస్తున్నారో లెక్చర్లు కూడా ఇస్తారు. అన్ని సంస్థల గురించి అనలేకపోయినా akshayapatra వరకు అయితే మాత్రం ఆధారాలతో కూడిన ఆరోపణలు గట్టిగానే ఉన్నాయి. డిసెంబర్ 2020లో ఫ్రంట్ లైన్ పత్రిక akshayapatra సంస్థ ఆర్థిక వ్యవహారాల్లో జరిగిన అవకతవకలపై ఒక పరిశోధనాత్మక వ్యాసం ప్రచురించింది. ఈ కథనం ప్రకారం akshayapatra సంస్థ తానే స్వయంగా నిర్వహించిన ఇంటర్నల్ ఆడిట్ రిపోర్ట్లో సంస్థ ఆర్థిక నిర్వహణలో జరిగిన అనేక రకాల ఉల్లంఘనలు వెలుగులోకి వచ్చాయి. akshayapatra ఒక స్వతంత్ర NGO అయినా కూడా ఇస్కాన్ కి సంబంధించిన వ్యక్తులు akshayapatra ఆర్థిక నిర్ణయాల్లో బాధ్యులు కావటం కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ గా ఆడిట్ కమిటీ భావించింది. సంస్థల ఆర్థిక వ్యవహారాల నిర్వహణలో కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కి చాలా ప్రాముఖ్యత ఉంది. ఉదాహరణకి akshayapatra ఆస్తుల్ని ఇస్కాన్ సంస్థ అవసరాలకు వాడుకోవడం akshayapatra విరాళాలను తప్పుదోవ పట్టించడమే కదా. ఇదే కాక సెంట్రలైజ్డ్ కిచెన్ నడుపుతున్న వ్యక్తులు కూడా అవినీతికి పాల్పడ్డట్టుగా ఆడిట్లో తేలింది. బడి భోజనాల కోసమని చెప్పి akshayapatra సంస్థ ప్రజల నుంచి చందాలు వసూలు చేస్తుంది. ఇస్కాన్ గుళ్ళు కట్టించడానికని చెప్పి చందాలు వసూలు చేస్తుంది. నిజానికి ఈ రెండు పనులు వేరువేరుగా చేయాలి.
కానీ అదే వ్యక్తులు రెండింటి కోసం చందాలు అడిగి దేనికి ఎంత ఇస్తున్నారు అన్న చోట క్లారిటీ లోపించింది. ఈ అతి చాకచక్యాన్ని భరించలేక సంస్థ ట్రస్టీ అభయ్ జైన్ రాజీనామా చేశారు. ఈయనతో పాటు ఇంకో ముగ్గురు ఇండిపెండెంట్ ట్రస్టీలు కూడా సంస్థకు రాజీనామా చేశారు. వారిలో అప్పటి ఇన్ఫోసిస్ సిఎఫ్ఓ రాధాకృష్ణన్, మణిపాల్ యూనివర్సిటీకి చెందిన మోహన్ దాస్ పాయ్ లాంటి దిగ్గజాలు కూడా ఉన్నారు. ఇంత జరిగినా వారి పనితీరు మెరుగుపడిందని చెప్పడానికి పబ్లిక్ ఆడిట్ చేయిస్తామని సంస్థ ముందుకు రాకపోవడం ఇక్కడ ఆలోచించాల్సినటువంటి విషయం. ఇదే కాక 2013లో ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్కు సంబంధించిన పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ఇస్కాన్తో పాటు akshayapatra వసూలు చేస్తున్న అక్రమ విరాళాల గురించి విచారణ చేపట్టాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరింది. లెక్కల ప్రకారం akshayapatra బడ్జెట్లో 50% పైగా ప్రభుత్వ ధనం కూడా ఉంది. అంటే ఇది ప్రజాధనమే. కానీ akshayapatra ఆర్థిక వ్యవహారాలు, వాటిపై వచ్చే ప్రశ్నల గురించి ఎవరూ పారదర్శకంగా వ్యవహరించడం లేదు. ఇదే ఆహారం ఇచ్చే ఇతర సంస్థల కంటే akshayapatra పెట్టే ఖర్చు ఎక్కువని కూడా విమర్శలున్నాయి. akshayapatra ప్రభుత్వానికి ఇచ్చే బిల్లు కూడా ఆ రోజు హాజరీలో ఉన్న పిల్లలది మాత్రమే కాదు, పాఠశాలలో ఉన్న పిల్లలందరిది. అదే పాఠశాలలో భోజనం వండినట్లయితే ఎంతమంది ఉంటే అంతమందికే వండుతారు, అంతమందికే ఖర్చు కూడా అవుతుంది. ఆహారం డబ్బులు రెండూ వృధా కావు. పథకం అమలుకు akshayapatra సంస్థకు ముందుగానే అడ్వాన్సులు చెల్లించే రాష్ట్ర ప్రభుత్వం స్కూల్స్ లో మధ్యాహ్న భోజనం వండి పెట్టే కార్మికులకు మాత్రం 6 నెలలు గడిచినా డబ్బులు శాంక్షన్ చేయదు. దీనివల్ల అక్కడ పనిచేసే టీం సభ్యులు, ప్రధానోపాధ్యాయులు అందరికందరూ నిత్యం మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. పథకాన్ని సరిగ్గా అమలు చేయలేకపోతున్నారు. ఇవన్నీ కలిపి చూస్తే సొంతంగా పాఠశాలలోనే వంట చేసే కంటే బయట సంస్థలకు పిల్లల మధ్యాహ్న భోజన పథకం బాధ్యతలు అప్పగిస్తే పిల్లల పోషణ, తద్వారా వారి చదువు దెబ్బతినడమే కాకుండా ఈ సంస్థలకు ఎటువంటి జవాబుదారితనం లేకపోవడం వల్ల ప్రజాధనం నష్టపోయే అవకాశం కూడా ఉంది. ఏం చేస్తే బాగుంటుందో కూడా ఈ సందర్భంగా ఆలోచిద్దాం. బడిలోనే వంట చేయడం వల్ల ఎన్నో ప్రయోజనాలున్నాయి. పిల్లలకు రుచికరమైన పౌష్టికాహారం అందించడమే కాకుండా పల్లెటూళ్ళలో ఉండే కొందరు మహిళలకు, ముఖ్యంగా బలహీన వర్గాల కుటుంబాలకు ఉపాధి అవకాశాలు లభిస్తాయి. తల్లిదండ్రులకి, పిల్లలకి, స్కూల్ యాజమాన్యాలకి భోజనం నాణ్యతపై కొంత నియంత్రణ కూడా ఉంటుంది. వంట బాగా లేకపోతే వీళ్ళలో ఎవరైనా వంట కార్మికులను నిలదీసి అడగవచ్చు. ప్రభుత్వానికి, అధికారులకు నిజంగా ఉత్సాహం ఉంటే స్కూల్ ఆవరణలోనే కిచెన్ గార్డెన్స్ ను ప్రోత్సహించవచ్చు. తద్వారా పిల్లలకు మంచి అవగాహన కల్పించవచ్చు. అన్నింటికంటే ముఖ్యంగా మన ముందు తరాలు కులం అడ్డుగోడలలో బందీలు కాకుండా ఉండేందుకు గట్టి పునాది చిన్న వయసులోనే పడుతుంది. ప్రతి స్కూలు, అంగన్వాడీ కేంద్రంలో వంట సదుపాయాలు, మంచినీరు, పారిశుధ్యం వంటి వసతులు తప్పకుండా కల్పించాలని జాతీయ ఆహార భద్రతా చట్టం 2013 స్పష్టంగా చెప్పింది. కేవలం పట్టణాల్లో ఎక్కడైతే వంట సదుపాయాలు కష్టమో అక్కడ మాత్రమే దీనికి మినహాయింపించింది.
పల్లెటూళ్లలో స్కూల్స్ కు సెంట్రలైజ్డ్ కిచెన్ ద్వారా బడి భోజనం అందించడం నిజానికి ఈ చట్టాన్ని ఉల్లంఘించడమే. ఇప్పుడు నడుస్తున్న విధానంలో తప్పులు లేవని కాదు, ఒకవేళ తప్పులు ఉన్నా అవి సవరించుకోవడానికి పద్ధతులు కూడా ఈ చట్టంలో పొందుపరిచారు. ఉదాహరణకి ఈ చట్టాన్ని అమలు చేసే బాధ్యత ప్రభుత్వంలో అధికారులందరిది. మానిటరింగ్ అండ్ సూపర్విజన్ కమిటీలలో చీఫ్ సెక్రటరీ, వివిధ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సెక్రటరీలు, డిస్ట్రిక్ట్ కలెక్టర్, సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్లు, ఎంఆర్ఓ ఇలా అందరూ బాధ్యులుగా ఉంటారు. మధ్యాహ్న భోజనం అమల్లో సమస్యల్ని వీళ్ళు పరిష్కరించాలి లేదా పై అధికారుల దృష్టికి తీసుకెళ్లాలి. అంతేకాకుండా ఈ పథకంపై సోషల్ ఆడిట్ కూడా తప్పనిసరి. అంటే గ్రామానికి సంబంధించిన ప్రజలు, సామాజిక కార్యకర్తలు ఈ పథకం పనితీరుపై సమీక్ష నిర్వహించాలి. 2017-2018లో 27,000 స్కూల్స్ ఉంటే కేవలం 60 స్కూల్స్ లో మాత్రమే సోషల్ ఆడిట్ జరిగింది. వంట కార్మికుల సమస్యలు, మధ్యాహ్న భోజన పథకంలో ప్రస్తుతం ఉన్న సమస్యల్ని సవరించడం, పరిష్కరించడం ప్రభుత్వం ముందుండే మొదటి కర్తవ్యం. ప్రస్తుతం ఈ పథకానికి ఉన్న అతిపెద్ద సమస్య పిల్లలకి వంట చేసే కార్మికులకు సరైన జీతం ఇవ్వకపోవడం. పిల్లలకి వంట చేసే కార్మికులకు ఎంత జీతమో మీకు తెలుసా? కేవలం నెలకి 3,000 రూపాయలు మాత్రమే. ఇది కూడా గత సంవత్సరం తెలంగాణ ఎన్నికల ముందు సవరించింది. అంతకంటే ముందు వీళ్ళకి వచ్చే జీతం కేవలం 1,000 రూపాయలు మాత్రమే. ఒక్కసారి ఆలోచించండి, ఒక బడి మొత్తానికి రోజు వంట చేయాలంటే ఎంత శ్రమ పడాల్సి ఉంటుందో. ఒక నలుగురున్న ఇంట్లో 2 గంటల కోసం పనిచేసే ఒక వంట మనిషికి 5,000 నుండి 6,000 రూపాయల వరకు ఇస్తారు. అటువంటిది బడిలో ఉన్న అంతమంది పిల్లలకి వంట చేసి పెట్టడానికి వచ్చే డబ్బు నెలకు 1,000 రూపాయలు అంటే ఎంత తక్కువ ఆలోచించండి. ఇంకో గమ్మత్తైన విషయం ఏంటంటే వంటకి కావలసిన సామాను, అందుకయ్యే ఖర్చు అంతా కూడా ముందు ప్రభుత్వం భరించదు. ఒక్క బియ్యం మాత్రమే FCI నుంచి వస్తుంది. పప్పు, నూనె, కూరగాయలు, గుడ్లు లాంటివన్నీ కూడా స్కూల్లోనే కొనుక్కోవాలి. ప్రభుత్వం వీటికిచ్చే ధరలు కూడా తక్కువగానే ఉంటాయి. బియ్యం ఉచితంగా సరఫరా చేయడంతో పాటు మధ్యాహ్న భోజనానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టే ఖర్చు ఈ రూపంలో ఉంటుంది. 1 నుండి 5వ తరగతి పిల్లలకు రోజుకు 5 రూపాయల 70 పైసలు కేటాయిస్తున్నారు. 6 నుండి 8వ తరగతి వరకు పిల్లలకు రోజుకు 8 రూపాయల 40 పైసలు, 9, 10 తరగతుల పిల్లలకు రోజుకు 10 రూపాయల 40 పైసలు కేటాయిస్తున్నారు. పిల్లలకు వారానికి 3 గుడ్లు భోజనంతో పాటు ఇవ్వాలి. ఒక గుడ్డు ఇవాళ మార్కెట్లో 7-8 రూపాయలు ఉంది. కానీ సర్కారు వాళ్ళు ఇచ్చేది గుడ్డుకు 5 రూపాయలు మాత్రమే. ప్రతి బడిలో తప్పకుండా వారానికి 3 సార్లు పిల్లలకు గుడ్లు ఇవ్వాలంటే ఈ 3 రూపాయల లోటు ఎవరు భరిస్తారు? అందుకే వారానికి 1-2 గుడ్లు మాత్రమే ఇస్తున్న పరిస్థితి చాలా చోట్ల ఉంది. పప్పులు, నూనెలు, కూరగాయల ధరలు బాగా పెరిగిపోయిన స్థితిలో ప్రభుత్వం కేటాయించే ఈ డబ్బులతో పిల్లలకు పౌష్టికాహారం ఎలా అందుతుంది? ప్రభుత్వం సకాలంలో నిధులు విడుదల చేయకపోవడం వల్ల చాలా స్కూళ్లలో వంట కార్మికులే ముందు మధ్యాహ్న భోజనం పథకం ఖర్చు భరిస్తున్నారు. తర్వాత ఎప్పుడో గానీ గవర్నమెంట్ వీళ్ళకి ఈ బిల్లులు చెల్లిస్తుంది.
ప్రధానోపాధ్యాయులు అనేక రకాల బిల్లులు ప్రతిరోజు తయారు చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇది వారిపై అదనపు భారాన్ని మోపడమే. నిజానికి ప్రతి స్కూల్కు మధ్యాహ్న భోజనం సహా స్కూల్ నిర్వహణకు అవసరమైన సిబ్బందిని నియమించాలి. అప్పుడే టీచర్లు బోధనపై దృష్టి పెట్టగలుగుతారు. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 52,000 మంది వంట కార్మికులు వివిధ స్కూళ్లలో పనిచేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో వీళ్లకి నెలకు 10,000 వేతనం ఇస్తామని వాగ్దానం చేసింది. ఈ కుటుంబాలన్నీ గంపెడాశతో ప్రస్తుత ప్రభుత్వానికి ఓటేసి గెలిపించుకున్నారు. నిజానికి వీళ్ళు అడిగేది అంత పెద్ద గొంతెమ్మ కోరికేమీ కాదు. కనీస వేతనాల చట్టం ప్రకారం అత్యంత కనిష్ట వేతనం రోజుకు 450 రూపాయలు, అంటే నెలకి దాదాపు 13,500 రూపాయలు చెల్లించాలి. ఆ డిమాండ్ న్యాయమైంది. ఈ కార్మికులు మన పిల్లల ఆకలి తీర్చేవాళ్లు. వంట కార్మికులు గత 10 రోజుల క్రితం హైదరాబాద్ కు తమ నిరసన తెలియజేయడానికి వస్తే పోలీసులు వాళ్ళని అరెస్టు చేశారు.
ఏదైతే హరే కృష్ణ హరే రామ ఫౌండేషన్ ఇస్తానన్నది ఖండిస్తున్నాం. అది గనక ఎక్కడైనా అమలు అయితే దానికి ఎక్కడికైనా పోరాడానికి సిద్ధంగా ఉన్నాం. అవసరమైతే మేము సాగుడానికైనా సిద్ధంగా ఉన్నాం. కానీ దాన్ని మా రాష్ట్రానికి రానియమని కంఠముఖంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇది ఇంత ముందు జరిగింది. మెత్తబడ్డ అన్నము, పాసిపోయిన అన్నము, గుమ్మడికాయల కూరలు తెచ్చి పెడితే ఏ పిల్లోడు కూడా తిన్న దాఖలా లేవు. వాళ్ళకి స్కూల్లో 10th మొత్తం ఇచ్చారు. మాకు మటుకి తిన్న పిల్లోడికే ఇస్తారు, తిన్న పిల్లోడికి మాత్రమే ఇస్తారు, వేరే పిల్లోడికి వేయరు. ఎందుకంటే ఇది రాజకీయ పరంగా చేసుకొని వాళ్ళ లాభాలు చూసుకుంటున్నారు తప్ప కార్మికుడు నష్టపోతాడనేది ఆలోచించట్లేదు. ఇప్పటికైనా మేము సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం, అయ్యా మా రాష్ట్ర వ్యాప్తంగా మా 54,000 మంది వర్కర్ల తరపు నుంచి మా మధ్యాహ్నం భోజన వర్కర్గా నేను ఒక సహాయ కార్యదర్శిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మా మధ్యాహ్నం భోజన కార్మికుల పొట్ట కొట్టొద్దు అనేసి రిక్వెస్ట్ చేస్తూ అడుగుతున్నా. ఎందుకంటే ఏ కార్మికురాలు అన్యాయమైనా కూడా దానికి బాధ్యులు మీరు.
ప్రభుత్వం వ్యవహరించిన ఈ వైఖరి సరైంది కాదు. ఈ మధ్య కాలంలో ప్రభుత్వ రంగంలోనూ ప్రైవేట్ రంగంలోనూ నడుస్తున్న ఒక పెద్ద ట్రెండ్ అవుట్సోర్సింగ్. అంటే ఏదన్నా పని మనం సొంతంగా చేసే కంటే ఇంకొకరికి కాంట్రాక్ట్ రూపంలో అప్పగించేసి మన బాధ్యత పని రెండు తగ్గించుకోవచ్చు. అవుట్సోర్సింగ్ మొత్తంగా తప్పేం కాదు, కానీ అన్ని అవసరాలకి అవుట్సోర్సింగ్ జవాబు కాదు. ఉదాహరణకి మనకి ఎన్ని డబ్బులున్నా వంట మాత్రం ఇంట్లోనే చేసుకుంటాం కదా. అవసరమైతే వంట మనిషిని పెట్టుకుంటాం. కానీ మన రోజువారీ భోజనం హోటల్కి కాంట్రాక్ట్ ఇవ్వం కదా. అలాగే ప్రభుత్వంలో కూడా కొన్ని పనులు కష్టమైన ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నడవాలి. ఎన్ని ప్రైవేట్ కాలేజీలు, హాస్పిటళ్లు వచ్చినా ప్రభుత్వ విద్యా సంస్థలు, వైద్యశాలలు ఉండాలి కదా. ప్రజల రక్షణ పోలీసులే చూస్తారు, కానీ ప్రభుత్వాలు ప్రైవేట్ సెక్యూరిటీ కంపెనీలకు అప్పగించగలవా? పిల్లలకి మధ్యాహ్న భోజనం కూడా ఇటువంటిదే. స్కూల్ విద్యలో ఇదొక మౌలికమైనటువంటి భాగం. ఇది అవుట్సోర్సింగ్ చేస్తే పనిని మాత్రమే తగ్గించుకున్నట్టు కాదు. ప్రభుత్వం, అధికారులు మెల్లిమెల్లిగా ఆ బాధ్యత కూడా మాది కాదు అనే స్థితికి వస్తారు. అందుకే ప్రభుత్వ పెద్దలకు, అధికారులకు ఈ పథకం అమలు కష్టమనిపించినా ఆచరణలో వస్తున్న సమస్యలను పరిష్కరించాలి. కానీ పథకాన్ని మాత్రం అవుట్సోర్స్ చేయకూడదు. ఇంకో ముఖ్యమైన అంశం, బడి భోజనం దయ కాదు, పిల్లల హక్కు. ఎవరో దయతలిచి లేని వారికి ఇంత ముద్దు పెట్టడమూ కాదు. ఇది ఏదో ఒక రాజకీయ నాయకుడి ఓట్ల కోసం ప్రకటించే పథకం అంతకన్నా కాదు.
జీవించే హక్కులో భాగంగా వచ్చిన ఒక పథకం ఇది. దీనిని పిల్లల హక్కుగా, ప్రభుత్వ బాధ్యతగా చూడాలి. ఇది కేవలం మన ప్రభుత్వాలు మాత్రమే నిర్వహిస్తున్న బాధ్యత కూడా కాదు. అమెరికాలో అన్ని ప్రభుత్వ స్కూల్స్లో పిల్లలకి భోజనం ఉంటుంది. పైగా అక్కడ దాదాపు అందరూ వారి పిల్లల్ని ప్రభుత్వ స్కూళ్లకే పంపుతారు. అందుకే అక్కడ బడి భోజనంపై చిన్న చూపు ఉండదు. మన పిల్లలకు వంట చేసి పెట్టే పేద కార్మికుల న్యాయబద్ధమైన డిమాండ్లను పెడచెవిన పెట్టి నిరసన తెలియజేస్తే వాళ్ళ నోర్లు నొక్కి వాళ్లపై కేసులు పెడుతున్నారు. రాష్ట్రంలో పెరుగుతున్న నిరుద్యోగ సమస్యపై అందరూ చర్చించుకుంటే ఇదివరకే పని ఉన్న ఈ 52,000 మందిని నిరుద్యోగులను చేసి అవినీతి ఆరోపణలున్న సంస్థకి కాంట్రాక్టులు కట్టబెట్టడం సమంజసమేనా? సరైన జీతం ఇవ్వక వాళ్ల శ్రమని ప్రభుత్వం ప్రజల పేరు మీద దోచుకుంటుంది. ఇది అన్యాయం. తెలంగాణ పౌరులుగా మనమంతా మన చిన్నారుల పక్షాన, వారి ఆకలి తీరుస్తున్న కార్మికుల పక్షాన ఉండకపోతేలా?